నమస్తే అందరికీ. ముందుగా కార్తీక పౌర్ణమి శుభాకాంక్షలు. అందరూ కార్తీక పౌర్ణమి రోజు శివాలయానికి వెళ్తుంటారు, కానీ భద్రకాళి అమ్మవారి ఆలయంలో కూడా భక్తులు పోటెత్తారు. తెల్లవారుజాము నుంచి అమ్మవారి దర్శనానికి అయితే వివిధ ప్రాంతాల నుంచి అందరూ కూడా ఇక్కడికి చేరుకొని కుటుంబ సమేతంగా అమ్మవారిని అయితే దర్శించుకుంటున్నారు. అసలు ఈ రోజు ఇక్కడ ఎలాంటి పూజలు జరిగాయి, అలానే భద్రకాళి అమ్మవారి అడ్డ నెలవంక బొట్టు ఎందుకు పెట్టుకుంటారు, ఇక్కడ ఈ రోజు జరిగినటువంటి పూజలు కానివ్వండి, కార్తీక మాసం యొక్క విశిష్టత గురించి ఇక్కడ ప్రధాన అర్చకులను అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. కార్తీక మాసంలో కార్తీక పౌర్ణమి అనేది చాలా విశిష్టత అయిన రోజు. ఈ రోజు చాలా మంది అందరూ శివాలయంకి వెళ్తుంటారు, కానీ భద్రకాళి ఆలయంలో కూడా చాలా మంది భక్తులు పోటెత్తారు. అలానే ఈ రోజు ప్రత్యేకత కానివ్వండి, భద్రకాళి అమ్మవారికి చేసినటువంటి ప్రత్యేక పూజలు ఏంటి, ఎలాంటి కార్యక్రమాలు నిర్వహిస్తున్నారు అనేది ఇక్కడ ఆలయ అర్చకులు నాగరాజ్ శర్మ గారు ఉన్నారు. ఆయనతో మాట్లాడే ప్రయత్నం చేద్దాం. నమస్తే అండి, ముందుగా మీకు కార్తీక పౌర్ణమి శుభాకాంక్షలు.
శుభమస్తు.
అంటే అసలు ఈ కార్తీక మాసం యొక్క విశిష్టత, అలానే కార్తీక పౌర్ణమి విశిష్టత, అందరూ శివుడి గుడికి వెళ్తుంటారు, కానీ భద్రకాళి ఆలయంకి చూస్తే చాలా మంది భక్తులు పోటెత్తారు. సో ఈ రోజు విశిష్టత కానివ్వండి, అమ్మవారికి జరిగిన ప్రత్యేక పూజల గురించి.
భద్రకాళి శరణం మమ. మొట్టమొదటిగా రజనీ గారికి శుభాకాంక్షలు. చక్కటి కొత్తటి ఛానల్ను ప్రారంభించావు. ఆది పరాశక్తి లెక్క పోరాటం చేస్తున్నావు. సమస్తమైన భక్తులకు మంచిని అందజేస్తున్నావు. హితోపకారమైన బుద్ధి పరోపకార్థం ఇదం శరీరం వేదమే చెప్పింది. ఇంకోరిని ఆనంద పెట్టేటువంటి యొక్క కార్యక్రమం చేసిన వాడు ఋషి. ఋషీశ్వరులు కూడా మనకందరికీ ఒక మంచిని అందజేసి వారు తపస్సులోకి వెళ్ళిపోతారు. సుఖాన్ని మనుషులకు అందజేస్తారు. ఆ భగవంతుని యొక్క తపస్సు వారు చేస్తారు. అలాగే ఈనాడు భద్రకాళి ఆలయము కార్తీక పౌర్ణమి శోభతో విరాజిల్లుతుంది. మొట్టమొదట కృతికా నక్షత్రం నాడు పౌర్ణమి వస్తే అది కార్తీక కార్తీక మాసంలో పౌర్ణమి కాబట్టి కార్తీక పౌర్ణమి అంటారు. కార్తీక పౌర్ణమి నాడు నిండు వెన్నెల మనకు ఇట్లా కురిపిస్తుంది. ఎందుకంటే సమస్తమైన దేవతలందరూ కూడా భూమి మీదకి వస్తారట. వృక్షాది మహాములందరి దర్శనం చేసుకొని దేవతలు వెళ్తారు. అంత గొప్ప మాసం కనుకనే నక కార్తీక మాసాన్ని మించిన మాసము ఇంకోటి లేదు అని చెప్పారు. అందులో పౌర్ణమి నాడు ఈ రోజున మనం ప్రొద్దున్నే సరే స్నానము అని అంటే గంగా స్నానమే పుణ్యము.
గంగా, గోదావరి, కృష్ణ ఏదైనా నదులలో కానీ లేదా సముద్రంలో కానీ, ఈ అన్ని నదులు సముద్రంలో కలుస్తాయి కాబట్టి సముద్ర స్నానం ఇంకా విశేషం. అటువంటి స్నానం ఆచరించి ఈనాడు శివాలయంలో ఒక్క దీపం ముట్టించిన మొట్టమొదలు పొద్దున్నే తలంటు స్నానం చేస్తాము. అది కూడా పూర్వీకులు చెప్పారు, ఈనాడు ఎట్లా చేయాలంటే మీరు ఎప్పుడు షాంపూలు అవి ఇవి పెడతారు, కానీ కార్తీక పౌర్ణమి నాడు మాత్రము ఉసిరిగాయనే ముద్దగా చేసి పిండిగా చేసి దానితోనే మనము పొద్దున్నే చన్నీళ్ళ స్నానం చేయాలి. అలాగే మూడు వందల అరవై ఐదు ఒత్తులు కలిపినటువంటి ఒత్తులను నేతిలో ముంచి ధాత్రి నారాయణుడు ఉసిరి కొమ్మను, ఉసిరి కొమ్మ అంటే నారాయణ స్వరూపం, ఇటు ఆయన అనుగ్రహం ఉండాలి, ఇటు ఈశ్వర అనుగ్రహం ఉండాలి, అటు తులసి మాత అనుగ్రహం ఉంటే ఆ ఇల్లు ఎప్పుడు మూడు వందల అరవై రోజులు చక్కగా దీపం వలె విరాజిల్లుతూ ఆ ఇంట్లో ఎప్పుడూ లక్ష్మీ కళ ఉంటుందని. రోజు మర్చిపోతాం, ఒకనాడు దీపం పెట్టకపోవచ్చు, ఒకనాడు భగవంతుని ఆరాధించకపోవచ్చు, కానీ ఈరోజు మాత్రం తప్పనిసరిగా పొద్దున అయినా సరే కొంత ఆలస్యమైందంటే దానికి తప్పు మనది కాకపోవచ్చు. జపము ఈరోజు స్నానము, జపము, దానము, ధ్యానము ఇవి కనుక చేస్తే మూడు వందల అరవై రోజులు మనం భగవంతుణ్ణి బాగా ఆరాధించినట్టే.
అంటే చాలా మంది పూజలు చేయలేకపోతున్నారు, అంటే రోజు దీపం వెలిగించలేరు. కానీ ఈ రోజు మూడు వందల అరవై ఐదు ఒత్తులు వెలిగిస్తే సంవత్సరం పొడుగుతున్నా పూజ చేసినట్టే అంటారు, అది నిజమేనా?
అది అదే విషయం మీరు చెప్పినటువంటి విషయం. మూడు వందల అరవై ఐదు రోజులు సంవత్సరంలో ఉంటాయి. మూడు వందల అరవై ఐదు ఒత్తులను ఇవాళ ముట్టించినట్టయితే సరే, భగవంతుడు భక్తప్రియుడు, వీడు రోజు పెట్టకపోయినా కార్తీక పౌర్ణమిని అడిగినాడు మాత్రం పెట్టాలి, ఇవాళ కూడా పెట్టలేదు అని అంటే పొద్దున్న సాయంత్రము సరే కార్తీక మాసము మొత్తము విశేషమే. ఏదైనా అవాంతరం వస్తే దానికి బాధపడొద్దు, అవాంతరం తొలగిన తర్వాత పెట్టవచ్చు. దానికి ఏదైనా పురుడో పుణ్యమో వచ్చినప్పుడు అయ్యో అయ్యగారుని బాధపడాల్సిన పని లేదు, ఆ పది రోజుల తర్వాతనైనా పెట్టవచ్చు. కార్తీక మాసం ఏ రోజైనా మొదటి రోజు నుంచి అమావాస్య వరకు అంతా పౌర్ణమితో సమానమే. ఇక పౌర్ణమి మధ్యలోది కనుక ఇంకా గొప్పది అని శాస్త్రం చెప్పింది. అలాగే ఈనాడు మీరు శివాలయం దర్శనం చేసుకోవాలి. మరి శివాయ విష్ణు రూపాయ శివరూపాయ విష్ణవే శివస్య హృదయం విష్ణు విష్ణువస్య హృదయం శివ యదా శివమయోర్ విష్ణు ఏవం విష్ణుమయా శివ. శంకరుడు వేరు, విష్ణుమూర్తి వేరు కాదు. శివుడే శివుడు హృదయంలో విష్ణు, విష్ణు హృదయంలో శివుడు ఉంటాడు. కనుక ఈ పౌర్ణమి నాడు దామోదర మాసము, ఇవాళ ధాత్రి నారాయణుడుగా మనం పూజిస్తాము. ఈనాడు నారాయణుడిగా ఉసిరికొమ్మకు ఎవరైతే పూజిస్తారో విష్ణు అనుగ్రహం వస్తుంది, శివ అనుగ్రహం వస్తుంది. ఎందుకంటే శివుడు ఎక్కువ విష్ణువును ఆరాధిస్తే సంతోషపడతాడట. విష్ణుమూర్తిని పూజించండి అయ్యా, ఆయనకు కొంచెం పత్రి పెట్టండి, పూజించండి, అందరంగా సుందరంగా తయారు చేయండి మహావిష్ణువుని, అలంకార ప్రియుడయ్యా విష్ణువు అని విష్ణుమూర్తిని శంకరుడు చెప్తాడు, ఆయనను పూజించండి అయ్యా అని.
ఆహా అయ్యా, నేనెంత అలంకార ప్రియుడైనా శంకరుని అంత తెల్లగా అందగాని నేను కాదయ్యా. శంకరుడు భోలా శంకరుడు మంచి ఆవు పాలు పోయండి, నీళ్లు పోయండి, శంకరునికి పత్రం పెట్టండి, పుష్పం పెట్టండి, శంకరుని దీపారాధన చేయండి అని విష్ణుమూర్తి చెప్తాడట. చూడండి వారిద్దరిలో ఎంత వాత్సల్యము. అట్లా మరి ఇద్దరిని పొగిడి ఇద్దరిని పూజ చేసే ఏకకాలమే పౌర్ణమి. ఈనాడు కనుక దీపం పెడితే ఇద్దరికి ఇద్దరు సంతోషపడతారు, హరిహరాదులు ఆ తులసిదేవి. అవి ఆమెను పూజించిన తర్వాత ఇక మనం సమస్త దేవతలను పూజించినట్టే సమస్త దేవతలే ఈనాడు భూమి మీదకి వచ్చి ఆ శివారాధన విష్ణువుని ఆరాధిస్తారని మన పురాణాలు చెప్తున్నాయి. ఎందుకు అందుకు నిదర్శనమే కేదారేశ్వర వ్రతము. కేదారేశ్వర వ్రతం కథలోనే చెప్పబడుతుంది. సమస్తమైనటువంటి దేవకన్యకలు నాగకన్యకలు అందరూ కూడా భూమి మీదకి వచ్చి కేదారేశ్వర స్వామిని ఆరాధిస్తారు. కేదారేశ్వరుడు అంటే శంకరుడు, గౌరీ శంకరుడు. మరి ఆయన వ్రతం ఎంత గొప్పది. దేవతలే భూమి మీదకి వచ్చి ఈశ్వర ఆరాధన చేస్తున్న సమయమే ఈ దీపావళి అమావాస్య నుంచి కార్తీక మాసము. అలాగే ఈశ్వరులందరూ కూడా చాతుర్మాస దీక్ష ఈ రోజుతో పూర్తి చేస్తారు. అందుకే కార్తీక మాసం ఎంతో గొప్పది, పౌర్ణమి ఇంకా విశేషమైంది.
అంటే ఈరోజు చాలా మంది ఉపవాసం కూడా ఉంటారు. అంటే ఎలా ఉండాలి ఉపవాసం అనేది?
ఉపవాసము అందులోనే దేవుడికి సమీపంగా నివసించేదే ఉపవాసము. ఉపవాసం అంటే ఏం తినకుండా ఉండి మొత్తం మంచినీళ్ళు తాగకుండా ఉండడం ఉపవాసం కాదు. దేహ బాధను సమన్వయం చేయాలి, మనస్సును సమన్వయం చేయాలి, పంచభూతాలను సమన్వయం చేయాలి. మరి దే ప్రకృతిని కాపాడాలి. కాబట్టి వనభోజనాలు కార్తీకము శ్రావణ మాసంలో ఎక్కువ చేస్తారు. అంటే చెట్ల దగ్గర కూడా వెళ్ళడము, చెట్ల దగ్గర కూడా భోజనం చేయడము, చెట్ల కింద కూడా నివసించడము. ప్రకృతి కూడా అనుకుంటుంది మానవుడు నన్ను కూడా ఆరాధిస్తున్నాడు అని. ప్రతి వృక్షము మనకు ఆయుర్వేదంలో చెప్పింది దేవ దైవ స్వరూపాలే. ఉసిరికాయ గొప్పతనము నేను చెప్పాల్సిన పని లేదు, సమస్తమైన ఆయుర్వేదమే చెప్తుంది. ఒక్క ఉసిరికాయ దానమిచ్చిన ఉసిరికాయను తిన్నా కార్తీక మాసం తర్వాత తింటారు చాలామంది. అది కనుక ఉసిరికాయను తింటే సంవత్సరం పాటు ఏ రోగాలు మనల్ని దరి చేరవు. అంత గొప్ప ఉసిరికాయ. అటువంటి ఉసిరి చెట్టు కింద భోజనం ఈ వనవాసి ఇప్పుడు వనభోజనాలు అంటారు. అలాగే కార్తీక మాసంలో వనభోజనం చేయడం ద్వారా మనలో ఉన్న రుగ్మతలు, రోగాలు, క్లేశాలు, బాధలు, మనల్ని ఆవహించిన దుష్టశక్తులు కూడా తొలగిపోతాయి. సమస్తమైన శుభాలు, శాంతి, ఆయువు, ఆరోగ్యాన్ని కలగజేసే మాసమే కార్తీక మాసం.
ఈరోజు అమ్మవారికి అంటే భద్రకాళి అమ్మవారికి ఎలాంటి ప్రత్యేక పూజలు నిర్వహించారు, ఎలాంటి నైవేద్యాలు పెట్టారు?
ఇవాళ కార్తీక మాసం కాబట్టి ప్రొద్దున నా మూడున్నరకు బ్రాహ్మీ ముహూర్తంలోనే అమ్మవారికి సమస్తమైన గంగా తీర్థాలు ఇవాళ వచ్చినాయి. అన్నీ కూడా అవి వాటి చేత అభిషేచనం చేసి పంచామృతముల చేత అమ్మవారిని అభిషేకింపజేసి, అటు శంకరుడు భద్రకాళి భద్రేశ్వరులు ఇద్దరిని కూడా నదీ జలాలతో అభిషేకింపజేయించి అమ్మవారికి ఇవాళ నిండుగా దండలు వేసి భక్తులను అనుగ్రహించే తల్లి బ్రహ్మ విష్ణు శివాత్మికాం త్రికాల జ్ఞాన సంపన్నాం నమామి భువనేశ్వరి మరి శివాలయం పోలేము, విష్ణు ఆలయం మనం తట్టుకోకపోతే అమ్మవారిని దర్శిస్తే ఆమెలోనే ఆమె భువనేశ్వరి మాత, బ్రహ్మ విష్ణు మహేశ్వరుడు, మహాకాళి మహాలక్ష్మి మహా సరస్వతి, ఇన్ని శక్తులు అమ్మవారిలో ఉంటాయి. మహాదేవ ఋషులు దేవతలు మనుషులకు పంచభూతాలకు అనుసంధానం చేసి పెట్టారు. ఎలా అంటే గంగా స్నానము, నదీ జలాలలో మనం స్నానం చేయాలి, తద్వారా జలముతోటి మనిషికి సంబంధము. ఆకాశ దీపం పెడుతున్నాం, వాయుదేవతకు ఆకాశకు సంబంధము. అగ్ని అంటే నిత్యం అగ్నిహోత్రముతో అగ్నితో పూజ చేస్తున్నాము. భూమిని పూజిస్తున్నాము, ఇల్లు కట్టుకునే ముందు భూమి. ఈ విధంగా మరి ప్రకృతిలో ఉన్నటువంటి వృక్ష సంపదను కూడా పూజించమని శాస్త్రం చెప్తున్నది. కాబట్టే మనము ధాత్రినారాయణుడుగా రావి చెట్టును, ఉసిరి చెట్టును, అన్ని అన్ని చెట్లను మనం పూజిస్తున్నాము. అంటే ప్రకృతిం వికృతిం విద్యాం సర్వభూత హితప్రదాం, అన్ని భూతములను కాపాడేవి ప్రకృతి, చెట్లు, ఇవి పుట్టలు, ఇవన్నీ పంచభూతాలను తమ మన భూమికి సమానంగా పంచుతుంది. మరి గాలి ఎక్కువ వచ్చినా కష్టమే, గాలి తక్కువ వచ్చినా కష్టమే, ఎండ ఎక్కువ కొట్టినా కష్టమే, తక్కువ కొట్టినా కష్టమే. ఈ వృక్షాలన్నీ కూడా ఎండను తట్టుకొని నీడను మనకు అందిస్తున్నాయి, జలాలు కూడా నదులను ఆపుతున్నాయి. కాబట్టి వృక్షో రక్షతి రక్షిత. వృక్షాలను కనుక మనం పెంచితే ఈ ప్రకృతి విలయ తాండవం చేయదు. వృక్షాలు ప్రకృతిని అడ్డుకునేటియే మహావృక్షాలు. కాబట్టే మనం త్రిదళం త్రిగుణాకారం త్రినేత్రం చ త్రిదాయుధం త్రిజన్మ సా పాప సంహారం ఏకబిల్వం శివార్పణం. మన బిల్వపత్రిని శంకరునికి పెట్టాలి, ఇష్టమైనది బిల్వం చెట్టు పెంచాలి. ఉసిరికాయలకు నారాయణమూర్తికి ఇష్టం, ఉసిరి చెట్టును పెంచాలి. తులసిదేవి ఇష్టం, తులసిని మనం పూజించవచ్చు. ఆకులు తిన్నా, ఆ గాలి పీల్చినా, అది ఇంట్లో ఉన్నా ఏ వాస్తు దోషాలుండ, ఏ భూత ప్రేత పిశాచాలు కూడా ఎవరింట్లోనైతే తులసి వృక్షము సమృద్ధిగా పెరుగుతుంటుందో ఆ ఇంట్లోకి ప్రవేశించలేవు. లక్ష్మి ఆమె తులసి ఒక్క చెట్టు అది ఎంత గుబురుగా ఉంటే ఆ ఇల్లు అంత మంచిది అన్నట్టు. మరి అయ్యగారు గుబురుగా లేదంటే దాన్ని కాపాడాలి. ఏదైనా తొలగిపోయిందంటే వెంటనే ఇంకో చెట్టును, శుద్ధమైన చెట్టును వెంటనే పెట్టాలి. చెట్టు నిండుగా ఇంట్లో తులసి చెట్టు ఎంత నిండుగా ఉంటే ఆ సంసారం అంత నిండుగా ఉన్నట్టు పెద్దలు చెప్పిన మాట. అందుకే తులసి కోట అనేది వెనుకట బయట పెట్టేది. ఇక ఇప్పుడు భూమి తగ్గిపోయింది, మనకు అపార్ట్మెంట్లలో జీవితం జీ జీవనం అయినా పర్వాలేదు, మనకు చెట్టు ఉంటే మనకు రక్షణే కదా. తొట్లలో పెట్టే చెట్లు వచ్చినాయి ఇప్పుడు, పూర్వకాలంలో అవి లేవు. కాబట్టి సాధ్యమైనంత వరకు మన ఇండ్లలో చెట్లను పెట్టుకోవాలి, పూల చెట్లను పెట్టాలి. ఏ ఇంట్లోనైతే చెట్లు పచ్చగా ఉంటే ఆ ఇల్లు ఎప్పుడు కూడా పచ్చగా ఉంటుంది అని మనకు శాస్త్రవచనం, నేను చెప్పింది కాదు. అలాగే అమ్మవారిని ఆరాధించాలి అంటే మనం ఇంటికి గుడి నుంచి బయలుదేరే ఇంటి దగ్గర నుంచి ఈ పూలు కాదు, నీ ఇంట్లో పూసిన ఒక్క పువ్వైనా సరే నువ్వు పెంచిన చెట్టు ఆ
మన ఇంట్లో పెరిగే పూలు, మన ఇంట్లో పెంచిన చెట్ల నుంచి ఒక్క పువ్వైనా తీసుకురావాలంటారు.
చెట్టు ఒక్క పువ్వు లక్ష పత్రితోటి సమానం. నువ్వు పెంచి నువ్వు స్నానం చేయగానే చెంబెడు నీళ్ళు ఎప్పుడైతే వృక్ష చెట్టుకు పూల చెట్టుకు పోస్తావో ఆ పువ్వు చూడండి ఎంత వికసిస్తుందో. ఆ ఒక్క పువ్వు మన ఇంట్లో దేవుడికి పెట్టండి, గుడికి వద్దామనుకున్న రోజు ఇంకొక పువ్వు వస్తుంది. కానీ ఒక చెట్టు మీద ఒక పువ్వు ఎప్పటికీ ఉంచండి. ఐదారు పువ్వులు పూస్తే ఒక చెట్టు మీద ఒక పువ్వు ఎప్పటికీ ఉండాలి. ఒక పువ్వు చెట్టు పైన, ఒక పువ్వు మన ఇష్టదైవమైనటువంటి ఒక దేవత పైన పెడితే లక్ష పత్రి పెట్టినట్టు, లక్ష పూలు పెట్టినట్టు అమ్మవారు అనుకుంటుంది. ఇంట్లో నుంచి తెంపుకొచ్చి పువ్వు నా ఇంటి నా గుళ్ళో పెట్టింది, దీని ఇల్లు దీని ఎల్ దీని ఇల్లు ఎప్పటికి కూడా పచ్చగా పూల తోట వలె సంసారం పచ్చగా ఉండాలని భగవత్ అనుగ్రహం వస్తుంది. కాబట్టి పూలు పెంచాలి. ఇప్పుడు అమ్మవారి శాక్తీయ తిలకం అంటారు. శంకరుడు
అంటే ఇప్పుడు నేను అదే అడగబోతున్నాను, భద్రకాళి అమ్మవారి బొట్టు అడ్డబొట్టు ఏదైతే ఉంటుందో అద్ర నెలవంకం, మన చందమామ నెలవంకంలో అసలు ఎక్కడా లేనట్టుగా మన తెలంగాణలో భద్రకాళి ఆలయంలోనే ఉంటుంది. అసలు ఆ బొట్టు యొక్క అర్థం ఏంటి? ఆ బొట్టు అలానే ఎందుకు పెడతారు ఇక్కడ?
ఇది శాక్తేయ తిలకం అంటారు. అష్టమీ చంద్ర విభ్రాజ దళికస్థల శోభిత ముఖ చంద్ర కలంకాభ మృగనాభి విశేషక. అష్టమి నాటి చంద్రుని చూడండి, ఇదే నిలవంక ఇదే విధంగా మీకు కనిపిస్తుంది. దీన్ని శాక్తేయ తిలకం అంటే ఎక్కువ అమ్మవారి భక్తులు ఈ విధంగా శక్తిని ఆరాధించేవాడు శాక్తేయ తిలకాన్ని ధరిస్తాడు అని మనకు విష్ణుమూర్తికి ఊర్ధ్వపుండ్రం పైకి ఇట్లా మూడు నామాలు పెడతాము, శంకరునికి అడ్డనామాలు పెడతాము, అమ్మవారికి శక్తి తిలకం అని ఇది పూర్వకాలంలో నుంచి ఉన్నదే. ఈ మధ్యకాలంలో మనం పెట్టుకోలేదు. మళ్ళీ అది ఇక భక్తుల అనుగ్రహం, భక్తులు కోరికగా పెట్టుకుంటున్నారు అమ్మవారిని.
అంటే ఈ మధ్య చూస్తున్నారు అందరూ కూడా యువత కూడా చాలా మంది ఆ బొట్టు పెట్టుకోవడానికి ఆసక్తి కలుగుతున్నారు. ఆ బొట్టుతో సెల్ఫీలతో కూడా ఫొటోస్ కూడా పెడుతున్నారు. అంటే ఆ బొట్టు అనేది ఇక్కడే కాదు, చాలా మందికి కూడా ఆ బొట్టు యొక్క అర్థం తెలియదు, కానీ పెట్టుకోవడానికి ఇష్టపడతారు. అందుకనే నేను అడుగుతున్నా.
పూర్వకాలము ఇంత భక్తి లేదు, ఉన్నా కూడా ఎవరి వరకు వారు దండం పెట్టుకుని వెళ్ళిపోయేవారు. ఇప్పుడు సనాతన ధర్మము, హిందూ సంస్కృతి చాలా పెరిగినది. రాను రానంతా మంచి రోజులే ఈ భారతదేశానికి. ఇక ఈ ఇంతకన్నా మంచి రోజులు ఇంకా ముందు ముందు రావాలని కోరుదాము. అందరూ కూడా ప్రతి హిందువు కూడా ఇప్పుడు ఇదివరకు లెక్క కాదు, ప్రతి దేవాలయాన్ని దర్శిస్తున్నారు. ఒక భద్రకాళిని కాదు, వారి ఊరిలో ఇష్టదైవాన్ని, కులదైవాన్ని బాగా ఆరాధన చేస్తున్నారు. అందులో వరంగల్ భద్రకాళి అమ్మవారు మహాశక్తి స్వరూపిణి, మరి భక్తులను అనుగ్రహిస్తుంది. అమ్మవారి తిలకము ప్రత్యేకంగా మేము వెనుకటి నుంచి కూడా ఇట్లనే పెట్టేది. కానీ అప్పుడు ఇంత పెద్ద బొట్టు పెట్టుకోవాలి అంటే ఇప్పుడున్న యువతే కానీ పెద్దవాళ్ళే కానీ ఆ చిన్నగా పెట్టండి అనేది. కానీ ఇప్పుడు అట్లా కాదు, మాకు శాక్తి తిలకమే పెట్టండి, ఆ తిలకం పెడితేనే మేము పోతామని కోరుకుంటున్నారు. చాలా విశేషమైనది.
ఆ బొట్టు యొక్క అర్థం ఏంటండి?
మనమంతా అమ్మవారిని ఉపాసించే వారిమి అని అర్థము. శక్తి తిలకం ఇది, శాక్తేయం. ఈ విధంగా పెడితే మేమంతా భద్రకాళి అమ్మవారి భక్తులము. మేము శక్తి, శక్తిని, శక్తి అంటేనే అమ్మవారు, పరాశక్తి, ఆది పరాశక్తి. ఆది అంటే ఇక ఎప్పటి నుంచి ఉన్నదో మనకు తెలియనిది, ఆది అంతము లేనిదే జగన్మాత. కాబట్టి పరాశక్తి, ఆ శక్తి తిలకము శాక్తి తిలకము. మేమంతా అమ్మవారి భక్తులము అని మనం గొప్పగా చెప్పుకునే తిలకమే శాక్తి తిలకము. అది పెట్టుకుంటే మనం అమ్మవారి భక్తులమని అర్థం. భద్రకాళి అమ్మవారు ఈ శక్తి, శక్తి అంటే కలకత్తా కాళీ, కనకదుర్గ ఆమెనే, ఓరుగల్లు భద్రకాళి ఆమెనే, అంతా ఆమెనే అని దాని అర్థం కోసం ఈ తిలకం.
చాలా చక్కగా చెప్పారు, ధన్యవాదాలండి. చూశారు కదా, ఈ రోజు కార్తీక పౌర్ణమి పురస్కరించుకొని భద్రకాళి అమ్మవారి ఆలయానికి భక్తులు చాలా మంది పోటెత్తారు. అలానే అమ్మవారి యొక్క బొట్టు ఎందుకు పెట్టుకుంటారు అర్ధ నెలవంక ఆకారంలో, అలానే కార్తీక మాసం యొక్క విశిష్టత కానివ్వండి, ఈ రోజు ఉపవాసం ఉండాలి, ఎలా ఉండాలి అనేది అయ్యగారు అయితే చాలా చక్కగా చెప్పారు. ఇలాంటి మరిన్ని విశేషాలను మీ ముందుకు తీసుకొస్తుంది మీ RN TV. Keep watching.